Tamil star hero Suriya ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఆయన నలభై ఐదవ సినిమా కరుప్పు స్పెషల్ అట్రాక్షన్ గా మారింది. ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నది ఆర్జే బాలాజీ. కామెడీతో పాటు సోషల్ అంశాల మీద సినిమాలు తీసే బాలాజీ ఈసారి మాత్రం కొత్త కోణంలో తన టాలెంట్ ను చూపించబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ వేసవిలోనే స్టార్ట్ అయ్యి ఇప్పటికే చాలా భాగం పూర్తయింది. కేవలం కొంతవరకు ప్యాచ్ వర్క్ మినహా షూటింగ్ అంతా కూడా పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జోరుగా జరుగుతున్నాయి. సినిమా ఆగస్టులో విడుదలయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. ఇటీవల ఆర్జే బాలాజీ బర్త్డే సందర్భంగా మేకర్స్ ఈ సినిమాకి కరుప్పు అనే శక్తివంతమైన టైటిల్ను ప్రకటించారు. కరుప్పు అంటే దక్షిణ భారతదేశంలో పూజించే కరుప్పు స్వామి, సామాన్యుల పరిరక్షకుడిగా భావించే ఆయన రూపాన్ని ఆధారంగా చేసుకొని ఈ సినిమా పేరు పెట్టడం వెనుక భావోద్వేగం, రీసెర్చ్ రెండూ కూడా కనిపిస్తున్నాయి. టైటిల్ పోస్టర్లో సూర్యను ఓ పవర్ఫుల్ అవతారంలో చూపించారు. చేతిలో ఖడ్గం పట్టుకొని నిలబడి ఉన్నా ఆయన ముఖం మాత్రం కనిపించదు. వెనుక వైపు ఉన్న కరుప్పు స్వామి విగ్రహం ఈ పోస్టర్ కి మిస్టిక్ టచ్ ఇచ్చింది. ఇది యాక్షన్, డివోషన్, మిస్టరీ అన్నిటికీ కూడా సంకేతంగా కనిపిస్తోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా Trisha Krishnan నటిస్తోంది. ఇది ప్రత్యేకమైన విషయం, ఎందుకంటే సూర్య త్రిష కాంబినేషన్ రెండు వేల ఐదులో వచ్చిన ఆరు తర్వాత మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత వీరిద్దరూ కలిసి నటిస్తున్నారు. గతంలో వీరి కెమిస్ట్రీ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇప్పుడు మళ్ళీ ఓ ఇంటెన్స్ కాన్సెప్ట్ సినిమాలో వీరు కలిసి నటిస్తుండడం ఫ్యాన్స్ కి పండగలా అనిపిస్తోంది. ఇంతకు మించి ఇంకో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ చిత్రం నిర్మాణాన్ని డ్రీమ్ వారియర్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తోంది. ఎన్జీకే సినిమాకి నిర్మాత అయిన ఎస్ఆర్ ప్రభు ఇంకా ఎస్ఆర్ ప్రకాష్ బాబు మళ్లీ సూర్యతో కలుస్తుండడం సినిమాకి అదనపు బలంగా చెప్పవచ్చు. దర్శకుడిగా బాలాజీ ఉన్నా కూడా ఇది పక్కా మాస్ అండ్ క్లాస్ మిక్స్ తో ఉండే యాక్షన్ అడ్వెంచర్ గా రూపొందుతోందని సమాచారం కూడా ఉంది. ఈ చిత్రం కేవలం యాక్షన్ సినిమా మాత్రమే కాదు, ఇందులో ఆర్జే బాలాజీ టచ్ లోని హ్యూమర్ కూడా ఉండబోతుందట. అంటే ఎమోషన్, యాక్షన్, హాస్యం అన్నీ కూడా మిళితమైన ఓ కొత్త ప్రయోగంగా కరుప్పు నిలవబోతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.